శివుని అనుగ్రహం పొందాలంటే శివరాత్రి రోజు ఖచ్చితంగా చేయవలసిన ఐదు పనుల గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకుందాము. Welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి శివరాత్రి అయితే రాబోతుంది కదా, దాని గురించి మనం ఆ రోజున ఎటువంటి పనులు చేస్తే మంచిది, ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇప్పటి మన వీడియోలో అయితే తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో మహాశివరాత్రికి ఉన్న ప్రాముఖ్యత అపారమైనది. ఇరవై ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ పవిత్ర పర్వదినం ఫిబ్రవరి పదిహేనవ తేదీ ఆదివారం నాడు వస్తుంది. చతుర్దశి తిథి ఫిబ్రవరి పదిహేను మధ్యాహ్నం ఒకటి ఇరవై ఒక్క నిమిషములకు ప్రారంభమై మరుసటి రోజు ఫిబ్రవరి పదహారు మధ్యాహ్నం రెండు నలభై ఐదు నిమిషములకు ముగుస్తుంది. అయితే శివరాత్రి పూజకు అత్యంత ప్రధానమైన నిశిత కాలం ఫిబ్రవరి పదిహేను అర్ధరాత్రి పన్నెండు తొమ్మిది నుండి ఒంటి గంటకు మధ్య వస్తుంది. దీనిని లింగోద్భవ కాలం అంటారు. ఈ సమయంలో పరమశివుడు జ్యోతిర్లింగ స్వరూపంగా ఆవిర్భవించాడు కాబట్టి ఆ సమయంలో చేసే ఆరాధన అనంతమైన ఫలితాలను ఇస్తుంది. లింగ పురాణం ప్రకారం ఒక వేటగాడు తెలియక చేసిన శివార్చనకే శివుడు మోక్షాన్ని ప్రసాదించాడంటే మనం భక్తితో చేసే ఆరాధన ఇంకెంతటి ఫలితాన్ని ఇస్తుందో గమనించాలి. ఈ రోజున మనం ప్రధానంగా పాటించవలసిన ఐదు ధర్మాలు ఉన్నాయి. అవి అభిషేకం, రెండు ఉపవాసం, మూడు జాగరణ, నాలుగు బిల్వార్చన మరియు ఐదవది శివనామస్మరణ. వీటిని శాస్త్రోక్తంగా ఎటువంటి తప్పులు లేకుండా ఎలా ఆచరించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూసేద్దాము. ఈ వీడియో గనక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. మీ యొక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటగా అభిషేకం గురించి మాట్లాడుకుంటే పరమశివుడు అభిషేక ప్రియుడు. అభిషేకం నిర్వహించుకోవడానికి మీ ఇంట్లోనే ఒక చిన్న శివలింగాన్ని ఉంచుకోవడం ఉత్తమం. ఇంట్లో శివలింగం ఉండకూడదని, ఉంటే అనర్థాలు జరుగుతాయని ప్రచారంలో ఉన్నవన్నీ కేవలం మూఢనమ్మకాలు మాత్రమే. మన బొటనవేలు కంటే చిన్నదిగా ఉన్న స్ఫటిక వెండి లేదా రాతిలింగాన్ని పూజగదిలో ఉంచుకొని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించవచ్చు. అయితే బాణలింగాలు లేదా రసలింగాలు వంటి వాటికి నియమాలు చాలా కఠినంగా ఉంటాయి. కాబట్టి సామాన్య గృహస్థులు చిన్నపాటి శివలింగాన్ని ఎంచుకోవడం శ్రేయస్కరం. అభిషేకంలో రెండు పద్ధతులు ఉన్నాయి. వేదమంత్రాలైన నమక చమకాలతో చేసేది వేదోక్త పద్ధతి. అయితే ఇక్కడ మన ముఖ్యమైన హెచ్చరిక ఏమిటంటే వేదమంత్రాలను పఠించేప్పుడు స్వరం చాలా ముఖ్యం. స్వరం తెలియకుండా కేవలం పుస్తకాలు చూసి తప్పుగా వేదాన్ని పఠించడం వల్ల ఆశించిన ఫలితం దక్కదు. స్వరం లేని వేద పఠనం కంటే పూర్తి భక్తితో చేసే నామస్మరణే మిన్న. వేదం రాని వారు సురదాయ మహర్షి అందించిన పదిహేను రుద్ర శ్లోకాలతో సరళంగా అభిషేకం చేసుకోవచ్చు. ఈ అభిషేకాన్ని శివరాత్రి రోజున నాలుగు యామాల్లో నిర్వహించాలి. ముఖ్యంగా అర్ధరాత్రి సమయంలో వచ్చే లింగోద్భవ కాలంలో చేసే అభిషేకం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. వీలైతే ఏకాదశ రుద్రాలకు ప్రతీకగా పదకొండు సార్లు లేదంటే పంచముఖ శివుని స్మరిస్తూ ఐదు సార్లు లేదా కనీసం ఒకసారైనా నిశ్చలమైన భక్తితో అభిషేకం చేయాలి. మీ ఇంట్లోని చిన్న శివలింగానికి గంగాజలం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి మరియు పంచదారతో పంచామృత అభిషేకం చేసుకోవచ్చు. వేద మంత్రాలు రాని వారు శివాయ గురవే నమః లేదా ఓం నమః శివాయ అని స్మరిస్తూ అభిషేకం చేసినా ఆ స్వామి ప్రీతి చెందుతాడు. దీనితో పాటు ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం మాత్రమే కాదు, మనస్సును శివుడికి దగ్గరగా ఉంచడం. అనారోగ్యంతో ఉన్నవారు పండ్లు, పాలు తీసుకుంటూ ఈ నియమాన్ని పాటించవచ్చు. వీటన్నింటితో పాటు శివరాత్రి రోజు శివలింగాన్ని నందికొమ్ముల మధ్య నుండి దర్శించుకోవడం, నారికేల దీపాన్ని వెలిగించడం మరియు జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేయడం అస్సలు మర్చిపోకండి. శివరాత్రి రోజు సాయంత్రం ప్రదోషకాలంలో శివాలయంలో నెయ్యి దీపాలు వెలిగిస్తే కష్టాలన్నీ తీరిపోయి ధన ఆరోగ్య లాభాలు కలుగుతాయి. మన చుట్టూ ఉన్న ప్రతి జీవిలోనూ శివస్వరూపాన్ని చూడడమే ఈ పూజలన్నింటి అసలైన పరమార్థం. ఈ విధంగా నిష్కల్మషమైన భక్తితో శివరాత్రిని ఆచరిస్తే ఆ పరమశివుని కృపాకటాక్షాలు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. రెండవది ఉపవాసం. ఉపవాసం అంటే కేవలం ఆహారం మానేయడం అని మనం భావిస్తాము. కానీ ఉప అంటే దగ్గరగా, వాసం అంటే ఉండడం. అంటే మన మనస్సును శివుడికి దగ్గరగా ఉంచడమే నిజమైన ఉపవాసం. కేవలం కడుపు మార్చుకొని మనస్సు మొత్తం ఆహారం మీదనో లేదా కోపతాపాల మీదనో ఉంటే అది ఉపవాసం అనిపించుకోదు. నేటి కాలంలో బీపీ, షుగర్ వంటి అనారోగ్య సమస్యలు ఉన్నవారు కఠినంగా ఆహారం మానేసి ఆసుపత్రుల పాలు కావడం మనం చూస్తున్నాము. అటువంటి వారు శరీరానికి తగిన శక్తినిచ్చే పాలు, పండ్లు తీసుకుంటూ శివనామస్మరణలో గడపడం శ్రేయస్కరం. భారీ భోజనం చేయడం వల్ల శరీరంలో బద్ధకం పెరిగి భక్తిపై ఏకాగ్రత దెబ్బతింటుంది. కాబట్టి ఆహారాన్ని నియంత్రించి సాత్విక ఆహారం తీసుకోవడం వెనక ఉన్న అసలు ఉద్దేశం ఆధ్యాత్మిక ఏకాగ్రతే. మూడవది జాగరణ అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. చాలామంది జాగరణ అంటే కేవలం నిద్రపోకుండా టీవీ చూడడమో లేదా కబుర్లు చెప్పుకోవడమో అనుకుంటారు. కానీ అసలైన జాగరణ అంటే లౌకిక విషయాల పట్ల నిద్రించి ఆధ్యాత్మిక విషయాల పట్ల మేల్కొని ఉండడం. రాత్రంతా శివనామస్మరణ చేస్తూ శివపురాణంలోని కథలను వింటూ లేదా పండితుల ప్రవచనాలు వింటూ గడపాలి. రాత్రి నాలుగు జాములల్లోనూ అంటే సాయంత్రం ఆరు పదకొండు నుండి మరుసటి రోజు ఉదయం ఏడు గంటల వరకు మేల్కొని ఉండి ప్రతి జాములోనూ శివుడిని అర్చించాలి. ముఖ్యంగా అర్ధరాత్రి పన్నెండు తొమ్మిది నిమిషముల నుండి ఒకటింటి మధ్య వచ్చే లింగోద్భవ కాలంలో చేసే జాగరణ అత్యంత శక్తివంతమైనది. ఈ సమయంలో మన మనస్సును శివుడిపై లగ్నం చేస్తే మనలోని అజ్ఞానం తొలగి జ్ఞానోదయం కలుగుతుంది. నాలుగవది బిల్వార్చన. శివ పూజలో ఏకబిల్వం శివార్పణం అనే మాట ఉంది. అంటే ఒక్క బిల్వపత్రంతో పూజించిన ఆ భోలాశంకరుడు వెంటనే ప్రసన్నుడవుతాడు. బిల్వ పత్రాలను ఎంచుకునేటప్పుడు అవి మూడు దళాలు కలిసి ఉన్నవి మరియు ఎక్కడా చిరగనివి మాత్రమే వాడాలి. బిల్వ వృక్షాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. శివరాత్రి పర్వదినాన ఈ బిల్వపత్రాలపై చందనంతో ఓం అని రాసి శివలింగంపై సమర్పిస్తే మన మూడు జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్రం చెబుతుంది. బిల్వార్చన చేసేటప్పుడు పత్రాలను బోర్లించి అంటే నునుపుగా ఉన్న భాగం లింగానికి తగిలేలా సమర్పించడం విశేషం. శివుడికి మూడు దళాలు కలిగిన బిల్వపత్రాలు అంటే మహాప్రాణం కాబట్టి వాటిని శుభ్రంగా కడిగి దళాలు దెబ్బతినకుండా ఓం నమః శివాయ అంటూ భక్తితో సమర్పించండి. ఐదవది శివనామస్మరణ. గురువు ద్వారా ఉపదేశం పొందిన వారు పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఉపదేశం లేనివారు శివాయ గురవే నమః శివాయ గురవే నమః అంటే శివుడే నా గురువు అనే మంత్రాన్ని నిరంతరం స్మరించాలి. ఈ ఐదు పద్ధతులు ఒక ఎత్తైతే వీటన్నింటి వెనుక ఉన్న అసలైన అంతరార్థం సర్వం శివమయం అని గుర్తించడం. రుద్రం మనకు బోధించే పరమార్థం కూడా ఇదే. చెట్టులో, ప్రాణిలో, పేదవాడిలో అంతటా ఆ పరమేశ్వరుడే ఉన్నాడని గుర్తించడమే నిజమైన శివతత్వం. పూజ గదిలో చేసేది సిద్ధాంతం అయితే బయట ప్రపంచంలో ప్రతి జీవిలో శివుడిని చూడడం ఆచరణ. శివరాత్రి రోజు మీ ఇంటికి వచ్చే ఏ జీవినైనా, ఆకలితో ఉన్న వారినైనా ఆదరించడం అంటే సాక్షాత్తు ఆ శివయ్యను పూజించడమే. ఈ విధంగా నిష్కల్మషమైన భక్తితో శివరాత్రిని ఆచరిస్తే ఆ పరమేశ్వరుడు ఖచ్చితంగా మీ కలలోనే లేదా ధ్యానంలోనూ దర్శనమిచ్చి మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ఈ మహాశివరాత్రి మీ జీవితంలోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని నింపాలని కోరుకుంటున్నాను. పైన చెప్పిన విధంగా జాగరణ, ఉపవాసం, అభిషేకాన్ని భక్తితో ఆచరించండి. మీకు ఈ వీడియోలోని విషయాలు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి, మర్చిపోకండి. ధన్యవాదములు. విన్నారు కదండి, శివరాత్రి రోజు మనం ఎటువంటి పూజ చేస్తే మంచిది, ఏ విధి విధానాలు పాటిస్తే మంచిది, ఎలా జాగరణ చేయాలి, ఎలా ఉపవాసం ఉండాలి, దేవునికి ఏ విధముగా అభిషేకము చేయాలి అని ఇలాంటి ఐదు విషయముల గురించి ఈరోజు మన వీడియోలో అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.